నమస్తే అండి, నేను రజాక్. amaravati రాజధాని, మన రాజధాని, మన కలల రాజధాని, ప్రతి ఆంధ్రుడు కోరుకుంటున్నటువంటి రాజధాని. ఒక విజయవాడ వాసిగా, కృష్ణా జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, నా విద్యాభ్యాసం మొత్తం కూడా విజయవాడలోనే. amaravati గురించి, amaravati మాస్టర్ ప్లాన్స్ గురించి, అమరావతిలో జరుగుతున్న నిర్మాణాల గురించి ప్రతి ఒక్కటి కూడా తెలిసినటువంటి వ్యక్తిగా చెప్తున్నా. భారతదేశంలోకెల్లా అత్యంత ఒక గొప్ప city, man made city Amaravati. మీరు ఒక బెంగళూరు చూడొచ్చు, ఒక హైదరాబాద్ చూడొచ్చు, మిగిలిన దేశంలోని ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి అత్యద్భుతంగా డెవలప్ అయినటువంటి సిటీని చూడొచ్చు. అవన్నీ కూడా ఎవల్యూట్ అయినటువంటి సిటీలు, అంటే కాలానుగుణంగా అవి రూపాంతరం చెందినటువంటి సిటీలు. కానీ amaravati అలా కాదు, మ్యాన్ మేడ్ సిటీ. ఒక వ్యక్తి విజన్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ యొక్క సం సంకల్పంతో పుట్టినటువంటి సిటీ amaravati సిటీ. దాని మాస్టర్ ప్లాన్ మీకు తెలిస్తే కనుక మీకు చెప్తున్నా, amaravati సిటీలో ఎలాంటి ఫ్లడ్స్ ఉండవు. amaravati సిటీలో ఎక్కడా కూడా మీకు వాటర్ అనేది రోడ్ల మీద పా పారదు. amaravati సిటీలో ఎలక్ట్రిసిటీ అనేది వైర్ల ద్వారా పాస్ కాదు, అంతా కూడా అండర్ గ్రౌండ్. ఆ amaravati సిటీలో వేయబోతున్నటువంటి రోడ్లు, వేస్తున్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో ఫారెన్ కంట్రీస్లో అలాంటి రోడ్లు చూస్తారు. అలాంటి రోడ్లు రాబోయే యాభై సంవత్సరాల తర్వాత భారతదేశం ఎలా ఉంటుంది, దానికి అనుగుణంగా తీసుకోవాల్సినటువంటి చర్యలను ఏ విధంగా చూడాలి అని ముందే ఆలోచన చేసి నిర్మిస్తున్నటువంటి సిటీ amaravati సిటీ. amaravati రాజధాని మన కలల రాజధాని. ఇంతకాలం అవమానించినారు, మీకు రాజధాని ఉందా అని సగర్వంగా కాలర్ ఎగరేసి చెప్పుకోండి, రూపుదిద్దుకుంటుంది లక్ష కోట్లతో అని చెప్పేసి. సో మీకు amaravati అప్డేట్స్కి సంబంధించి చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. Amaravati capital updates, A I city అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఆయన వచ్చేసి చాలా బాగా వివరిస్తారన్నమాట. ఎవ్రీ డే ఎక్కడ ఏ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఏ ఎక్కడేం చేస్తున్నారు, హైకోర్టు ఎక్కడ కడుతున్నారు, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ ఏం చేస్తున్నారు, అదేవిధంగా దానికి సంబంధించి కెనాల్స్ ఏం తవ్వుతున్నారు, సో అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ పార్క్ ఎంత పెద్ద కట్టబోతున్నారు, కడతారు, అక్కడ దాని మధ్యలో ఉండేటటువంటి సెంట్రల్ పార్క్ కావచ్చు, ఆ రివర్స్ వాటర్ ఏదైతే ఉంటుందో రివర్లోంచి బయటకు వచ్చి ఆ కాలువల ద్వారా వెళ్తుంది కదా, దాంట్లో బోటింగ్కి అక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుందంటే, అమరావతిలో అతిపెద్ద ఐదు వేల ఎకరాల్లో అతి పెద్ద ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం జరగబోతోంది. అమరావతిలో అతి పెద్ద రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతుంది, జరగబోతోంది.
అదే అమరావతిలో ఈ కాలువల ద్వారా వాటర్ బోటింగ్ జరగబోతుంది. అమరావతిలో ఇంచుమించు ఫార్టీ పర్సెంట్ గ్రీనరీ ఉండబోతుంది. ఆల్మోస్ట్ గ్రీన్గా ఉంటాయి బిల్డింగ్ల మధ్య మొత్తం అంతా గ్రీనరీనే ఉంటుంది. మీరు ఎక్కడ చూసినా సరే అత్యద్భుతమైన అందమైన చెట్లు ఉండబోతున్నాయి. సో మీరు రేపొద్దున ఇవి చూస్తారు, దానికి సంబంధించి నాకు తెలిసి వాళ్ళు చేసుంటారు. సో దీనికి సంబంధించి ఒక వీడియో చేద్దాం, మంచి వీడియో చేయాలనిపించింది. amaravati సిటీ అబ్బురుపరిచే నిర్మాణాలు, ఔరా అనిపించేటటువంటి ప్రకృతి కళ, ఏ వైపు చూసినా భారీ భవనాలే కనిపిస్తాయి. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని వింతలే. దాన్ని ఒక గోస్ట్ సిటీగా మార్చాలనుకున్నారు. కట్ చేస్తే అది ప్రపంచ విఖ్యాత సిటీగా మారబోతోంది. నిజం చెప్పాలంటే ఇది ఒక ప్రపంచ నగరంగా నివ్వెరపరిచేలా రూపుదిద్దుకోబోతోంది. ఈ నగరాన్ని చూస్తే చాలు అనే స్థాయిలో ఈ నగర నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఓ ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, ట్రెండింగ్గా మారింది. అది వచ్చేసి ఏపీసీఆర్డీఏ వాళ్ళు రిలీజ్ చేసినట్టున్నారు. ఇండియా టేక్ అండ్ ఇన్ఫ్రా అని చెప్పేసి ఒక ట్విట్టర్ ప్రొఫైల్ ఉంటుంది అనమాట. సో అక్కడ చూడండి, చాలా అత్యద్భుతంగా ఉంటుంది వీడియో. రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ రాజధాని ప్రకటన జరిగింది. అప్పుడు ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అమరావతికి ఒక కొత్త రాజధాని ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో అమరావతి నగరాన్ని ప్రజల నగరంగా అభివృద్ధి చేయాలని చెప్పి శంకుస్థాపన చేసినారు. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు హాజరై నాడు శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. ప్రపంచ నివ్వెరపోయేలా పోయేలా అద్భుతమైన రాజధాని నిర్మించాలన్న లక్ష్యంతో ఉన్నటువంటి ప్రభుత్వానికి అమరావతి రైతులు అండగా నిలిచి తమ భూములు అప్పజీ అప్పగించినారు. ఎక్కడైనా ఒక ప్రాంతంలో ప్రభుత్వం భూములు తీసుకుంటుందంటే రోడ్లెక్కి నానా విధ్వంసం చేస్తారు. కానీ అమరావతి రైతులు మాత్రం మేమిస్తాం, ఎన్ని వేల ఎకరాలైనా మేము ఇస్తామని చెప్పేసి ముందుకిచ్చి దాదాపు అరవై వేల ఎకరాల భూముల్ని ప్రభుత్వానికి అప్పచెప్పినారు. వాళ్ళకి పెద్ద ఇచ్చేది ఏముండదు. మహా అయితే వాళ్ళు ఏదైనా షాప్ పెట్టుకోవడానికి కమర్షియల్ కాంప్లెక్స్ లాంటిది, అదేవిధంగా ఉండడానికి శాశ్వత నివాసానికి సంబంధించిన స్థలాలు ఇస్తున్నారంతే. కానీ వాటి వర్త్ వాల్యూ పెరిగిపోద్ది అనమాట అమరావతి రాజధాని అక్కడ నిర్మాణం జరుగుతుంది కాబట్టి. ఇక హైటెక్ సీఎంగా గుర్తింపు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రాజధాని నిర్మాణంలో ఏ మాత్రం తగ్గేదే లే అనే తరహాలో పెద్ద పెద్ద ప్లాన్స్ వేశారు. ఆనాడే ప్రపంచ దేశాలన్నీ నగరాన్ని చూసి నివ్వెరపోవాలన్నదే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. సింగపూర్ ఆధారిత మాస్టర్ ప్లాన్ ప్రకారం రాజధాని నిర్మించాలని చెప్పేసి ఆనాటి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని అడుగులు ముందుకు వేస్తుంది. ఆ లక్ష్యానికి తగినట్లుగా నాడు టీడీపీ ప్రభుత్వం అడుగులు వేసినప్పటికీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక దాన్ని మరుగున పెట్టింది. అమరావతి రాజధాని అంశం పూర్తిగా పక్కకు పోయింది. అమరావతి రాజధాని రైతుల కన్నీళ్లలో కళ్ళల్లో నీళ్ల చుక్కలు మాత్రమే ఇంకిపోయినాయి చివరాఖరికి. అమరావతి రాజధాని నిర్మాణం కోసం వేల ఎకరాల భూములు ఇచ్చినటువంటి రైతులంతా కూడా రోడ్లెక్కి నినదించినారు. అయినా ఆనాటి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కనికరించలేదు. దాని మీద చెట్లు పెరిగిపోయినాయి, రోడ్లు తవ్వుకుపోయినారు, రాడ్లు విరుచుకుపోయినారు, ఏమీ మిగలకుండా చేసినారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చి ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఇది అని సగర్వంగా చెప్పడమే కాకుండా అభివృద్ధి పదంలో లక్ష కోట్లతో అత్యద్భుతంగా డెవలప్ చేస్తున్నారన్నమాట. సో అమరావతి పునర్నిర్మాణానికి ఈరోజు పనులు వేగవంతం చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం నడుం బిగించింది. ఇక ప్రస్తుతం ఏపీ రాజధాని అమరావతి పునర్నిర్మాణం తిరిగి స్టార్ట్ అయింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ముందుకు సాగుతోంది. నిజం చెప్తున్నానండి, చాలా అవమానాలు, ఎవడ పడితే వాడు ఇష్టం వచ్చినట్టుగా అది మునిగిపోద్ది అంటాడు. అది అసలుకి దాన్ని ఎంత అవమానించినారంటే అసలు రాజధాని లేదని చెప్పేసి అదే స్టాండప్ కమెడియన్స్ జోకులు వేసుకున్నారు. అలాంటి రాజధాని మంది. దాదాపు ఈ రేపొద్దున రేపే జరగబోతుంది మే రెండో తారీఖున నలభై మూడు వేల కోట్ల నిర్మాణానికి సంబంధించి పునఃపనులు స్టార్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ నుంచే భవనాలు, రహదారులు చూస్తే చాలు ఔరా అనే విధంగా ఉంటాయి అన్నమాట. ఇప్పటికీ ఇక్కడ నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక్కడ నిర్మించేటటువంటి రైల్వే స్టేషన్, విమానాశ్రయం దేశంలోనే నెంబర్ వన్ నిర్మాణాలుగా కాబోతున్నాయి. దేశంలోకెల్లా ప్రపంచంలోకెల్లా అత్యంత పెద్ద రైల్వే స్టేషన్ ఏదంటేనో, బస్ స్టాండ్ ఏదంటేనో విజయవాడ చెప్తారు. అదేవిధంగా దేశంలోకెల్లా అత్యంత పెద్ద రైల్వే స్టేషన్ అంటే విజయవాడ మాట్లాడుకుంటారు కదా, దానికి మించి ఉండబోతుంది. దేశంలోకెల్లా అతిపెద్ద రైల్వే స్టేషన్ అమరావతి మారిపోతుంది, అమరావతి సెంటర్ కాబోతుంది. ఇక విమానాశ్రయం కూడా దేశంలో నెంబర్ వన్ అవబోతుందని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంది. ఛానల్ తర్వాత అమరావతి రాజధాని అంటే అది ఒక ఎమోషన్ అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు కృషి వెలకట్టలేనిది, ఆయన చేసినటువంటి సాహసం. ఆడ మూడు పంటలు పండే భూములు అవి. కానీ అక్కడ నిర్మాణం చేస్తే కనుక రాజధాని అటు ఉత్తరాంధ్రాన్ని మోసం చేసినట్టు కాదు, ఇటు రాయలసీమని మోసం చేసినట్టు కాదు. నష్టపోతే నష్టపోయిన రైతులు, కానీ ఇక్కడ కనుక నగరాన్ని డెవలప్ చేస్తే ఒక పక్క పూర్తి స్థాయిలో రివర్, కృష్ణా రివర్ ఉంటుంది, దాని మీద ఐకానిక్ బ్రిడ్జెస్ వస్తాయి. ఆల్రెడీ ఇప్పుడు ఒక బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయింది. మరో ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు, వాటి మీద వచ్చేటటువంటి బ్రిడ్జ్లు ఔర్రా అనిపించేలా రాష్ట్రం అవుతుంది. ఓ పక్క గుంటూరుని కనెక్ట్ చేసేస్తుంది, ఇంకో పక్క విజయవాడని కంప్లీట్గా ఆ యొక్క ట్విన్ సిటీస్గా మారిపోతాయి. ట్విన్ సిటీస్ అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ లేకపోతే ఇంకే అంటారు కదా. సో అంతకు మించి అన్నట్టు తయారవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి భూమి అంతా ఇంతా కాదు, చాలా ఉంది కావాల్సినంత డెవలప్ అవడానికి చాలా ఉంది, కంపెనీలు తెచ్చుకోవడానికి చాలా ఉందన్నమాట. ఏపీ రాజధాని పునర్నిర్మాణానికి సంబంధించిన మొదటి దశలో గవర్నమెంట్ అధికారుల కోసం మూడు వేల ఐదు వందల అపార్ట్మెంట్లు, రెండు వందల బంగళాలు, ఆర్థికంగా బలహీనంగా వర్గాలు బలహీనంగా ఉన్న వర్గాల కోసం ఐదు వేల ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ మౌలిక సదుపాయాలను దృష్టిలో ఉంచుకొని మూడు వందల యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, underground utilities, smart city సదుపాయాలు నిర్మిస్తున్నారు.
అమరావతికి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు లక్షల జనాభా లక్ష్యంగా నిర్మాణం సాగుతుంది. సింగపూర్ నగరాన్ని తలదన్నే నగరాన్ని నిర్మించడమే ఈ రోజున కూటమి లక్ష్యంగా పెట్టుకుని అడుగు ముందుగా. నిజం చెప్తున్నా, అది సాధ్యమవుతుంది. నాకు తెలిసి ఇప్పుడు అక్కడ తింటున్న వాళ్ళు కూడా పెద్ద ఎవరూ లేరు. అంటే ఈ బిల్డింగ్లు కట్టేసి దీని మీద తినాలని. ఎందుకంటే చాలా రాజకీయ నాయకులకు చాలా భయం ఉంది. Next next time government form కాకపోతే జరిగేటటువంటి ఇబ్బందులు ఏంటో ప్రభుత్వానికి తెలుసు కాబట్టి, అధికారులకు తెలుసు కాబట్టి, రాజకీయ నాయకులకు తెలుసు కాబట్టి ఆచితూచి అడుగులేస్తున్నారు. మట్టి ఇసుకలో పోతుందేమో నేను చెప్పలేను కానీ, బట్ రాజధాని నిర్మాణంలో ఏపీసీఆర్డీఏ కనుసన్నల్లో మంత్రి నారగ నారాయణ గారు అడుగుజాడల్లో, మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం ఊపందుకుంది. దాదాపు పాతిక వేల నుంచి యాభై వేల మంది ఎం వర్కర్స్ వచ్చి, కార్మికులు వచ్చి ఇక్కడ వర్క్ చేయబోతున్నారు. విత్ ఇన్ త్రీ ఇయర్స్లో మీరు ఊహించిన విధంగా చెప్తున్నా కదా, హైదరాబాద్లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ కంపెనీలన్నీ కూడా అమరావతికి జంప్ అవుతాయి. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఎందుకంటున్నాను చంద్రబాబు నాయుడు అనే ఒక పర్సన్ గురించి రాజకీయంగా మనం ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారి విజన్ అంత తేలికైంది కాదు. బిల్ గేట్స్నే తీసుకురాగలడు అమరావతికి, అక్కడ కూర్చోబెట్టగలడు. ఒక వారం రోజులైనా తిష్టేపిచ్చి ఇక్కడ మైక్రోసాఫ్ట్ అనే కంపెనీని పెట్టించగలడు. ఏ దేశంలో ఉన్నటువంటి ఏ కంపెనీతోనైనా మాట్లాడి అమరావతికి తెప్పించగల సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన సమర్థత మీద రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమ్మకం ఉంది. సో నేను ఇక్కడ అవినీతి గురించి మాట్లాడట్లేదు, నేను రాజధాని గురించి మాట్లాడుతున్నా, రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, నేను రాజధాని డెవలప్మెంట్ గురించే మాట్లాడుతున్నాను. ఇంతకాలం అవమానించిన ప్రతి ఒక్కడి నోరు మూసుకోబోతుంది. ఇప్పటికే దాదాపు అక్కడ దాదాపు అక్కడ నాలుగైదు యూనివర్సిటీలు అయితే వచ్చేసి ఆల్రెడీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసుకుని కూర్చున్నారు. ఆల్రెడీ సంవత్సరానికి ఒక ఇరవై ముప్పై వేల మంది అమరావతి నుంచి స్టూడెంట్స్ కూడా బయటకు వస్తున్నారు. మనం కంపెనీలు సృష్టిస్తే చాలు. చెప్తున్నా కదా, ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగువాడు అంటే ఆంధ్రాడు వచ్చేసి IT కంపెనీలు ప్రతి దాంట్లో మనోడే ఉంటాడు. తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు. ఇటుపక్క తమిళనాడు కావచ్చు, బెంగళూరు కావచ్చు, కర్ణాటక కర్ణాటక కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఆంధ్రోళ్ళే ఉన్నారు. మొత్తం వచ్చేస్తారు సర్దుకొని. అలా చేయబోతున్నారు విత్ ఇన్ త్రీ ఇయర్స్.